Hi everyone, welcome back your channel Telugu Job Point. Friends, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు రావడం జరిగింది. ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే Shri Lakshmi Srinivasa main power corporation నుంచి తిరుపతి నుంచి మనకు జాబ్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అంటే శ్రీ పద్మావతి చిల్డ్రన్ మనకు హెల్త్ కేర్ సెంటర్లో మీకు ఇక్కడ జాబ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. తిరుపతిలో అవుట్సోర్సింగ్ పద్ధతి మీద తీసుకుంటున్నారు. డిఫరెంట్ డిఫరెంట్గా ఇక్కడ ఉద్యోగాలు అయితే ఉన్నాయండి. ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే మనకు అప్లై చేసుకోవడానికి చాలా తక్కువ టైం ఇచ్చారు. అంటే ఈరోజు మనకు డేట్కి మీరు చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మంత్ ఒకటి పది రెండు వేల ఇరవై నాలుగున మార్నింగ్ పది గంటలకి ఈ ప్లేస్ కానీ మీరు వెళ్ళినట్లయితే ఇక్కడ మీ అర్హత కానీ ఉన్నట్లయితే మీకు జాబ్ అనేది ఇస్తారండి. ఈ వివరాలు అనేది కూడా నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో చాలా క్లియర్గా ఈ పీడిఎఫ్తో పాటు మరిన్ని వివరాలు కూడా తెలుగులో రాశాను. అక్కడి నుంచి కూడా మీరు రీడౌట్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ టోటల్గా ఎనిమిది పోస్టులు అయితే ఉన్నాయి. అయితే ఇందులో హిందూ పర్సన్స్ మాత్రమే వెళ్ళాలని ఇక్కడ వాళ్ళు క్లియర్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ మీరు రీడౌట్ అనేది చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది టీడీడీ అందరూ అనేది వర్క్ అనేది ఉంటుంది కాబట్టి వీళ్ళు అప్లై చేసుకోవచ్చు అని తెలియజేస్తున్నారు. అప్లై చేసుకోవడానికి ఏజ్ లిమిట్స్ అనేది కూడా పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై ఐదు మధ్యలో ఉండాలి. అలానే ఏజ్ రిలాక్సేషన్ అనేది కూడా ఇక్కడ మీకు ఇవ్వడం జరిగింది. ఇందులో అప్లై కానీ చేసుకున్నట్లయితే ఎలాంటి అప్లికేషన్ ఫీజు లేదు. ఈజీగా మీరు అప్లై చేసి జాబ్ పొందే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా పైన అర్హత మీ దగ్గర ఉన్నట్లయితే, అంటే ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే బీఎస్సీ కానీ ఆ తర్వాత మనకు ఎక్కువ బీఎస్సీ వాళ్ళకి అడగడం జరిగింది. అలానే బీఎస్సీలో అలానే బీఎస్సీ ఎంఎస్సీ చేసిన వాళ్ళు కూడా అవకాశం ఉంటుంది. అలానే minimum one year, three years, five years అనేది ఇక్కడ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై ఐదు ప్లస్ మనకి ఏమిటంటే అక్కడ ఏజ్ రిలాక్సేషన్స్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. అలానే శాలరీ అనేది కూడా ముప్పై ఐదు వేలు, నలభై ఒక వేలు, అరవై ఆరు వేల మధ్యలో ఇక్కడ మీకు శాలరీ అనేది ఇస్తారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జస్ట్ ఇంటర్వ్యూకి వెళ్ళాలండి. అన్ని డాక్యుమెంట్ మీ ఒరిజినల్ సర్టిఫికేట్స్తో పాటు ఫోటో కాపీ తీసుకొని, టూ సెట్స్ తీసుకొని, లేటెస్ట్గా తీసుకొని, పాస్పోర్ట్ సైజ్ ఫోటోస్ తీసుకొని మీరు వెళ్ళినట్లయితే ఆధార్ కార్డు అలానే అన్ని డాక్యుమెంట్స్ కూడా మీరు తీసుకెళ్ళినట్లయితే ఇక్కడ మీకు జాబ్ అనేది వస్తుందండి. ఏదైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచేయండి. ఫుల్ పీడిఎఫ్ ఎక్కడ ఉంది కింద కామెంట్స్ బాక్స్లో డిస్క్రిప్షన్లో ఉంటుంది. అక్కడి నుంచి కూడా రీడౌట్ చేయండి. ఏదైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచేయండి. Thank you. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.